వెంకటేశ్వర గారు 100 రూపాయలు ఇచ్చారండి. ఒక్కసారి అందరు చెప్పలు. అన్న 100 రూపాయలు కదా, 100 రూపాయలు కట్నం వాళ్ళ గ్రామాన్ని చెప్పాలి.
పేదవాడి నన్నా నేను పేదవాడి నన్నా, గుడిసెలో ఉండే గరీబుని చూసి నవ్వుతారు, నన్ను చూసి నవ్వుతారు.
ఏమండి పేదవాడండి, పేదవాడిని దేవా దీవించండి.
పేదవాడి నన్నా నేను పేదవాడి నన్నా, గుడిసెలో ఉండే గరీబుని చూసి నవ్వుతారు, నన్ను చూసి నవ్వుతారు.
చెప్పాలి మీరు చెప్పాలండి. అలాగే అమ్మా వదిలి పిచ్చిగా వంటి కాలు తూగాం. మధ్యలో వస్తే ఎప్పటికైనా వంటి కాలు తూగా ఉండాలి. ఊటి బెస్ట్ తీసుకెళ్ళాలమ్మా, మర్చిపోకూడదు. నేను మర్చిపోయినా మీరు ప్రోగ్రాం కరెక్ట్ చేయరు. అక్కడ మధ్యలో వచ్చి ముందురా, ముందే పోయి వెనుక వచ్చి మధ్యలో వచ్చి వంటి కాలు తూగాం, ఊటి పెట్టి బిస్కెలు. ఏమండి కరెంటు ఊరి మీద ఉయ్యాల కొట్టాలి. ఒక్కొక్క ప్రోగ్రాం చెప్పటమా.
లేని వాడను,
హలో గంజిన పోయిన శివ కరెక్టేనా అండి? ఏమండి గంజిన పోయిన శివ గారు ఈ రాత్రి పూట చెల్లెమ్మ ఆట చూసి ఈ రాత్రి పూట పేదవనండి ఊరు ఇసిపెట్టి, దేశం ఇసిపెట్టి, గ్రామం ఇసిపెట్టి బజార్ల పొంటి కడుపు కోసం వచ్చానక ఏమండి మీ గ్రామాన్ని, మీ కుటుంబాన్ని, మీ family ని ఈ రాత్రి పూట మీకు దేవుడు తప్పకుండా దీవిస్తాడండి. పేదవాని చేతులు అన్నగారు శివన్న గారు 100 రూపాయలు ఇచ్చారు. ఎక్కడ ఉన్నా వాళ్ళ కుటుంబం ఈ రాత్రి పూట దేవుడు దీవించాలి. 100 రూపాయలు కట్నం ఇచ్చారు. అందరూ చెప్పలు కొడదా.
లేని వాడను, తల్లిదండ్రి ప్రేమ లేక దూరమయ్యను.
దేవా దీవించండి. రామా ఈ పేరు రామా, ఈ పేరు రాలి.
పుట్టుకతోనే ఆస్తిపాస్తి లేని వాడను, తల్లిదండ్రి ప్రేమ లేక దూరమయ్యను.
అలా
అన్నదమ్ముల అనుబంధం లేని వాడను, ఆనందం దొరకలేక కరిగిపోయను.
దీంతో కాలి బల్బా హల్వా హల్వా హనుమాన్
అన్నదమ్ముల అనుబంధం లేని వాడను, ఆనందం దొరకలేక కరిగిపోయను.
ఒంటిగా ఉండాలమ్మా. చెప్పలేదండి
పేదవాడి నన్నా నేను పేదవాడి నన్నా, గుడిసెలో ఉండే గరీబుని చూసి నవ్వుతారు, నన్ను చూసి నవ్వుతారు.
అన్నా, పేదవాడన్నా, పేదవాడక్క మీ గ్రామం సెలవు ఉండాలి. ఊడి వేసి బిస్కెట్ బిడ్డ దీవించండి, అందరికీ దీవించండి.
పేదవాడి నన్నా నేను పేదవాడి నన్నా, గుడిసెలో ఉండే గరీబుని చూసి నవ్వుతారు, నన్ను చూసి నవ్వుతారు.
హలో శ్రీరామ్ దుర్గా ప్రసాద్ గారు, ఏమండి చెల్లెమ్మ ఆట చూసి 100 రూపాయలు కండి. ఏమండి ఈ పేదవాని చేతిలో 100 రూపాయలు కట్నం ఇచ్చారండి. శ్రీరామ్ దుర్గా ప్రసాద్ గారు 100 రూపాయలు ఇచ్చారు. అందరు గట్టిగా చప్పట్లు కొడదామండి. వాళ్ళ కుటుంబాన్ని దేవుడు దీవించాలి. పాటపడమ్మా,
DJ Likes.
పాటపడమ్మా, పాటపడు.
నాటి నుండి నా పాడు జన్మ జీవితాంతం బాధపడి గెలవలేకపోతున్నా.
అయ్యా కళ్ళు మూస్తే గీత పాడు.
చిన్ననాటి నుండి నా పాడు జన్మ.
ఒకరి చూడండి, మీరందరూ చూడంగా అన్నం తిన్న ప్లాట్ అండి. మీరందరూ చూడండి, ఈ అన్నం తిన్న ప్లాట్ మీద ఈ సర్కస్ అమ్మాయి ఒక